వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ రాజన్న సిరిసిల్ల జిల్లా ద్వితీయ మహాసభకి అధ్యక్షత వహిస్తున్న కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి ఎర్రవెల్లి నాగరాజు గారు, ఈ కార్యక్రమంలో నాతో పాటు అతిథిగా హాజరైన కేవీపీఎస్ రాష్ట్ర సహాయ కార్యదర్శి అడ్వకేట్ టి సురేష్ గారు, వేదికపై ఉన్న సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు మూషం రమేష్ గారు, అట్లాగే ఐద్వా జిల్లా కార్యదర్శి జవ్వాజి విమల గారు, అట్లాగే వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి గన్నేరు నరసయ్య గారు, యువ నాయకుడు డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి మల్లారపు అరుణ్ కుమార్ గారు, బీడీ కార్మిక సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు సూరం పద్మ గారు, శ్రీరాముల మల్లేష్ చంద్ర గారు, నాయకులు నరేందర్ గారు, సురేష్ గారు, ఇంకా అనేక మంది వచ్చి ఉన్నారు. మీ అందరికీ పేరు పేరున చాలా మంది యూత్ కూడా వచ్చి ఉన్నారు. మీ అందరికీ ముందుగా కేవీపీఎస్ తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున జై భీమ్, లాల్ సలాం తెలియజేస్తున్నాను. కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ రాజన్న సిరిసిల్ల జిల్లా మహాసభలు ఇక్కడ జరుగుతున్నాయి. ప్రధానంగా ఇటీవల తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి దళిత వాడల్లో 1000 మందిరాలు నిర్మించబోతున్నాం, దేవాలయాలు నిర్మించబోతున్నామని చెప్పి ప్రకటించారు. కానీ మేమేం కోరుతున్నామంటే కేవీపీఎస్గా 1000 దేవాలయాలు మీరు నిర్మించేదానికంటే 1000 పాఠశాలల్ని దళిత వాడల్లో నిర్మించండి, 1000 హాస్పిటల్స్ కట్టండి. ఈ దళితులు విద్యకు నోచుకోక, వైద్యానికి నోచుకోక ఇబ్బంది పడుతున్నారు. అట్లాగే నిలువ నీడ కావాలి, గుడిసెలు పేదలు చాలా మంది ఇల్లు లేకుండా జీవిస్తున్నారు, వాళ్ళందరికీ ఇల్లు ఇవ్వండి అని చెప్పేసి కోరుతున్నారు. ఇప్పుడు దళిత వాడల్లో మీరు దేవాలయాలు పెట్టడం అంటే ఊర్లో ఉన్నటువంటి దేవాలయాలకి దళితుల్ని రానియట్లేరు కాబట్టి మీరందరూ ఇక్కడ గుడిలోకి రావద్దు, మీ గుడిని మీకే కట్టిస్తామనేటువంటి ఒక రకమైనటువంటి పరోక్షమైనటువంటి కుల వివక్ష తప్ప మరొకటి కాదు అనేటువంటిది నేను తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఎక్కడదయ్యా కుల వివక్ష? అందరూ సమానంగానే కలిసి బతుకుతున్నారు, ఇంకెక్కడ ఉంది కుల వివక్ష అంటున్నారు. ఇదే కరీంనగర్ జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల దగ్గర ఒక ఎంఆర్ఓ ఆఫీసులో అటెండర్ నీళ్లు తాగినందుకు గాను మీరు ముట్టుకున్న గ్లాసు నేను ముట్టుకుంటానని చెప్పేసి పై అధికారులు వివక్ష పాటించిన సంగతి ఇటీవలి కాలంలో జరిగింది. అంటే కుల వివక్ష అంటరానితనం ఇంకా చాప కింద నీరులాగా ప్రవహిస్తున్నది. సాటిని మనిషిని మనిషిగా చూడనటువంటి హీనమైనటువంటి దీనమైనటువంటి స్థితి కొనసాగుతుంది. వీటన్నింటినీ రూపుమాపే బాధ్యత భారత రాజ్యాంగం ఆర్టికల్ 14 చట్టం ముందు అందరూ సమానులే అని చెప్పింది. మరి చట్టం ముందు అందరూ సమానులే అయితే దళితులంతా ఊరికి బయట ఎందుకుంటున్నారు? దళితులంతా అసే ఒసే అరే ఒరే అని చెప్పేసి ఎందుకు అట్లాంటి అవమానాల పిలుపులు అందుకుంటున్నారు?
ఎందుకు వాళ్ళు ఈరోజు విద్యలో వెనుకబడి ఉన్నారు? ఈరోజు మున్సిపల్ కార్మికులుగా, గ్రామ పంచాయతీ కార్మికులుగా, హమాలీ కార్మికులుగా, అట్లాగే మీకు ఆశా వర్కర్గా, అంగన్వాడీ కార్యకర్తలుగా ఎందుకు ఇంత తక్కువ వేతనాలతో ఎక్కువ వెట్టి చేస్తున్నారు? ఈ వెట్టి చాకరీ ఎంతకాలం కొనసాగుతుంది? కనీస వేతనానికి వాళ్ళు ఎందుకు నోచుకోవట్లేదు? వీళ్ళందరూ అత్యధికులు వాళ్ళే ఎందుకుంటున్నారు అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అంతేకాదు, ఈరోజు దేశంలో దళితులు 18% నుంచి 20% మంది దళితులు ఉన్నారు. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దళితుల మీద దౌర్జన్యాల సంఖ్య గణనీయంగా పెరిగింది. ఒక మాటలో చెప్పాలంటే National Crime Record Bureau NCRB లెక్కల ప్రకారంగా ఈ దేశంలో ప్రత్యేకించి బీజేపీ పాలిత రాష్ట్రాల్లో 6,34,486 సంఘటనలు ఒక 5 ఏళ్ల కాలంలోనే అందినాయి, ఫిర్యాదులు అందినటువంటి పరిస్థితి ఉంది. దాంట్లో సగానికి పైగా ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ పరిపాలనలో ఈ దౌర్జన్యాలన్నీ కొనసాగింది. అట్లాగే మహిళల మీద అత్యాచారాలు పెరుగుతున్నాయి. ప్రతి నెలకు 15,000 మంది మహిళలు అత్యాచారాలకి, గ్యాంగ్ రేపులకు, ఈ లైంగిక హింసకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు గోరక్షక దళాల పేరు మీద దళితులపైనే, మైనార్టీల మీద దాడులు చేస్తున్నారు. గోవుల్ని రక్షించడం మేము తప్పుపట్టట్లేదు. గోవుల్ని రక్షించండి, ఇంటికి ఒక ఆవును కట్టేసుకోండి, మీకు అంత పూజ చేయబుద్ధి అయితే చేయండి. కానీ మీరు ఏం చేస్తున్నారు? ఇదే వేములవాడ పట్టణంలో గోశాల నిర్వహిస్తున్నటువంటి వ్యక్తి 14 ఆవులు పట్టపగటిలే చనిపోవడం జరిగింది. ఈరోజు ఆవులు కానీ పశువులు కానీ అడవిలో తిరిగితే దానికి అందం, కానీ దానికి పశు మేత దొరుకుతుంది. కానీ ఇక్కడ బలవంతంగా కట్టేసి గోవు పూజ పేరు మీద గోవును రక్షిస్తారట, మనిషిని భక్షిస్తారట. ఇదేం సిద్ధాంతం? మనిషిని చంపేది, పశువును ప్రేమించేది, మనిషిని హింసించేది, మనుషులపైన అత్యాచారం చేసేది, ఇట్లాంటిది ఏం సంస్కృతి? అందుకని మేము గోవుల్ని పూజించడాన్ని మేము వ్యతిరేకించట్లేదు. కానీ గోవు పూజ పేరు మీద దళితుల మీద దాడి చేస్తా అంటే ఊరుకునేది లేదు, కబడ్దార్ అనేటువంటి హెచ్చరిక కూడా చేయబోతున్నాం. అంతేకాదు మిత్రులారా, ఇప్పుడు మనం ఆలోచించాలి. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి భారత రాజ్యాంగాన్ని రద్దు చేయాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఎందుకు రద్దు చేయాలనుకుంటుంది? ఈ రాజ్యాంగం చట్టం ముందు అందరూ సమానులే అని చెప్పింది. మరి మనుస్మృతి ఏం చెప్పింది? మనుషులంతా సమానులు కాదు, దేవుడి తలకాయలోకి వెళ్ళి బ్రాహ్మణులు పుట్టారు, ఆయన భుజాల్లోకి వెళ్ళి క్షత్రియులు పుట్టారు, ఆయన తొడల్లోకి వెళ్ళి వైశ్యులు పుట్టారు, ఆయన పాదాల కిందకి వెళ్ళి శూద్రులు పుట్టారని చెప్పింది మనుస్మృతి. అసలు మనుషులు ఇలా పుడతారా? ప్రతి మనిషి తల్లి గర్భంలోకి వెళ్ళి పుడుతుంది కదా అని చెప్పింది భారత రాజ్యాంగం. మరి ఇప్పుడు భారత రాజ్యాంగం ఈ దేశంలో ఉండకూడదు అంటున్నారు. ఎందుకు ఉండకూడదు అంటున్నారు? ఈ రాజ్యాంగం వాళ్ళకి ఎక్కడ అడ్డుగా వస్తున్నది? ఈ రాజ్యాంగమే కనుక ఉంటే మనుషులందరూ సమానమే అని చెప్పాల్సి వస్తుంది. కానీ అదే మనుస్మృతి ఉంటే నిచ్చెన మెట్ల వ్యవస్థ ఉంటుంది. ఏ రెండు కులాలు సమానం కాదు. ఈ దేశంలో 6,486 కులాలు ఉన్నాయి, ఈ దేశంలో 8 మతాలు ఉన్నాయి. ఈ దేశం ఒక వైవిధ్యభరితమైనటువంటి దేశంగా కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో ఏం జరుగుతుంది? దేశంలో వైవిధ్యభరితమైనటువంటి దేశంలో భారత రాజ్యాంగం ఉంటే ఈ భారత రాజ్యాంగాన్ని కంప్లీట్ గా రద్దు చేస్తే సమానత్వాన్ని అంగీకరించకుండా అవుతుంది. అందుకే మా ప్రాచీన భారత రాజ్యాంగం మనుస్మృతి అని చెప్పేసి ఈరోజు ఆర్ఎస్ఎస్ బీజేపీ ప్రకటిస్తుంది. వాళ్ళు రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తున్నారు, పైకి మొక్కుతున్నారు, లోపల తొక్కుతున్నారు రాజ్యాంగాన్ని. ఈ రాజ్యాంగాన్ని కంప్లీట్ రద్దు చేస్తా అంటున్నారు. ఎవరెవరు అన్నారో తెలుసా మీరు? కాంగ్రెస్ వాళ్ళు అనలే, కమ్యూనిస్టులు అనలే, ప్రత్యేకించి బీజేపీ వాళ్ళు అన్నారు. ఎవరన్నారు? నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ మాట్లాడిండు, మాకు కనుక అధికారం ఇవ్వండి, సంపూర్ణ అధికారం ఇవ్వండి, బాజాబ్తా భారత రాజ్యాంగాన్ని రద్దు చేస్తామన్నాడు. వాళ్ళది భాజపా పార్టీ, వాళ్ళు బాజాబ్తా భారత రాజ్యాంగాన్ని రద్దు చేస్తామన్నారు. అనంతకుమార్ హెగ్డే అని కర్ణాటకలో ఒక మంత్రి, ఆయన మాట్లాడిండు, మాకు 400 సీట్లు ఇవ్వండి, రాజ్యాంగాన్ని రద్దు చేస్తామన్నారు. ఈ రాజ్యాంగం ఎట్లాంటిది దేశంలో? చాలా ఉన్నతమైంది. ప్రపంచంలో భారత రాజ్యాంగంతో పాటు రాసినటువంటి 71 దేశాలు వాళ్ళ రాజ్యాంగాలు రద్దు చేసుకున్నాయి, పనికి రావని. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి ఈ రాజ్యాంగం మాత్రం భవిష్యత్ తరాలకు కూడా ఉపయోగపడుతుంది. మేము అందుకే చెప్తున్నాం, భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడికి ఒక గుండెకాయ ఉంటుంది, గుండె ఉంటుంది. కానీ భారతదేశ ప్రజలందరికీ 145 కోట్ల మందికి కలిపి ఉన్న ఏకైక గుండెకాయ అది భారత రాజ్యాంగం అని చెప్పి మేము చెప్తున్నాం. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని టచ్ చేసి చూస్తే, ఈ రాజ్యాంగాన్ని జోలికి వస్తే కబడ్దార్ అని చెప్పేసి హెచ్చరిక చేయదలుచున్నాం. ఈ రోజు ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేట్ పరం చేస్తున్నారు. ప్రైవేట్ పరం చేస్తే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలకి రిజర్వేషన్లే కొలాప్స్ అయ్యేటువంటి ప్రమాదం ఉంది. అందుకే మేము చెప్తున్నాం, ప్రభుత్వ రంగ సంస్థల్ని కాపాడాలని చెప్పి చెప్తున్నాం. ఈ రోజు బీసీలకి కులవృక్ష వ్యతిరేక పోరాట సంఘం అంటే ఇది కుల సంఘం కాదు, ఇది దళితుల సంఘం మాత్రమే కాదు, ఇది ఎవరి సంఘం అని చెప్పేసి అంటే కుల నిర్మూలన కోసం కొట్లాడేటువంటి సంఘం ఇది, కుల వివక్ష అంటరానితనాన్ని రూపుమాపేటువంటి సంఘం ఇది. అందుకే మేము కోరుతున్నాం, ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో 42% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని కేవీపీఎస్ మహాసభ ఈరోజు డిమాండ్ చేయబోతున్నది. ఈ రోజు ఆ బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఎవరున్నారు? బీజేపీ కాలడ్డం వేస్తున్నది. అందుకనే బీసీల పక్షాన కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం రిజర్వేషన్ల తరఫున నిలబడుతున్నది కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం. ఈ రోజు ప్రభుత్వ రంగం అంతా ప్రైవేట్ పరం అయిపోతే రిజర్వేషన్లు ఉండవు. అందుకే మేమేమంటున్నాం, ప్రైవేట్ రంగంలో కూడా రిజర్వేషన్లు కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ ఇస్తే ఏమొస్తుంది? అట్టడుగు పేదలకు ఉన్నటువంటి బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనార్టీలకి రిజర్వేషన్ ఫలాలు దొరికేటువంటి అవకాశం ఉంటుంది. అందుకనే మిత్రులారా, కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం మహాసభ నిర్వహిస్తున్నామంటే రాబోయేటువంటి రోజులలో ఈ కేవీపీఎస్ ఈ జిల్లాలో, రాజన్న సిరిసిల్ల జిల్లాలో కూడా విశేషమైనటువంటి కృషి చేసింది. చాలా మందికి తెలిసి ఉండొచ్చు, ఈ రోజు రామోజీపేటలో ఘటన జరిగితే ఆ ఘటనలో ముందు వరుసన నిలబడ్డది కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం. అక్కడి దళితులకు అండగా నిలబడ్డది కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం. అదే ఇల్లంతకుంట మండలం కందికట్కూరులో ఈ రోజు నేను కందికట్కూరుకు సంబంధించినటువంటి తండ్రి కొడుకుల్ని ఆ ఊర్లో ఉన్న పెత్తందారులు హత్య చేస్తే 2018 నుంచి ఇప్పటి వరకు 9 మంది సామాజిక కార్యకర్తల మీద కేసులు పెట్టి కోర్టు చుట్టూ తిప్పుతా ఉంటే ఆ కందికట్కూరు దళితుల తరపున ఈ రోజు నేను కోర్టుకు కేసుకు హాజరయ్యి ఈ మహాసభకు హాజరు కావడం జరిగింది. కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం అట్టడుగున ఉన్నటువంటి దళితులు, కేవలం దళితులే కాదు, ఆ ప్రాంతంలో రజక వృత్తిదారులు ఉండొచ్చు, క్షౌర వృత్తిదారులు ఉండొచ్చు, ఇంకో చోట ఇంకొకరు ఉండొచ్చు. కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం వివక్షకు వ్యతిరేకం. నిజామాబాద్ జిల్లా, జగిత్యాల జిల్లా, నిర్మల్ జిల్లా, ఈ ప్రాంతంలో కామారెడ్డి జిల్లాలో వీడీసీల పేరు మీద దౌర్జన్యాలు జరుగుతున్నాయి. వీడీసీ అంటే విలేజ్ డెవలప్మెంట్ కమిటీ అంటున్నారు, కానీ కాదది. ఏమిటది? విలేజ్ డామినేషన్ కమిటీ, విలేజ్ గ్రామ ఆధిపత్య కమిటీగా ఉంటుంది అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇటీవల గీతా కార్మికుల్ని ఊరు బహిష్కరించారు. ఎందుకు బహిష్కరించారు? వాళ్ళు తాళ్ళు ఎక్కనీయకుండా వాళ్ళు తాడి చెట్లు కాలబెట్టారు, వాళ్ళ బొత్తలు కాలబెట్టారు. వాళ్ళ పరిస్థితి ఏమిటి? వాళ్ళ ఉపాధిని దెబ్బతీశారు. ఎవరు తీశారు ఇదంతా? వీడీసీల పేరు మీద అగ్రకుల ఆధిపత్య శక్తులు ఈ దౌర్జన్యానికి పాల్పడ్డాయి. మేము గీతా కార్మికుల తరఫున నిలబడ్డాం, పోట్లాడినాం, మహేష్ కుమార్ గౌడ్కి రిప్రజెంటేషన్ ఇచ్చినాం, ముఖ్యమంత్రికి ఫ్యాక్స్ ద్వారా లేఖ పంపినాం. ఎవరి తరఫున నిలబడ్డాం? అందుకనే కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం కుల సంఘం కాదు, కుల నిర్మూలన సంఘం. మా సంఘం బోర్డులోనే ఉంటుంది, మీరు చూడండి. ఆత్మగౌరవం, సమానత్వం, కుల నిర్మూలన అని ఉంటుంది. ఈ దేశ ప్రపంచంలో 230 దేశాల్లో వారు 229 దేశాల్లో ఎక్కడ కులం లేదు, కేవలం ఇండియాలో మాత్రమే ఉంది కులం. ఈ కులం క్యాన్సర్ జబ్బు కంటే, ఎయిడ్స్ జబ్బు కంటే ప్రమాదకరంగా ఉంది. అందుకనే దీన్ని అంతం చేసేటువంటి ప్రక్రియ వైపు కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం పనిచేస్తుంది. చివరిగా కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం 1998 అక్టోబర్ 2వ తేదీన ఏర్పడింది. 28 సంవత్సరాలు అవుతుంది కేవీపీఎస్ ఏర్పడి, అనేక విజయాలు సాధించింది కేవీపీఎస్. ఈరోజు ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టం వచ్చిందంటే కారణం కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం. 2004 నుంచి 2013 వరకు సుదీర్ఘ పోరాటం నడిపింది కేవీపీఎస్. మాలమ ఆనాడు ఎంఆర్పిఎస్ మధ్యలో వైరుధ్యం ఉండేది, తుడుం దెబ్బ ఎల్హెచ్పిఎస్ మధ్యలో వైరుధ్యం ఉండేది. వాళ్ళందరినీ కలుపుకొచ్చి జనాభా నిష్పత్తి ప్రకారంగా బడ్జెట్లో నిధులు కేటాయించండి అని చెప్పి పోట్లాడి సాధించి ఈరోజు మనం అది సాధించడం అనేటువంటి జరిగింది అనేటువంటి గుర్తుపెట్టుకోవాలి. అంతేకాదు మిత్రులారా, అంతేకాదు ఎస్సీ ఎస్టీ కమిషన్ ఏర్పడింది. ఎస్సీ ఎస్టీ కమిషన్ అంటే జస్టిస్ పున్నయ్య కమిషన్ ఆ రోజు ఏర్పడింది. ఇప్పుడు కులవివక్ష అంటరానితనం ఎక్కడదన్నారు చాలా మంది. మేమేమంటున్నామంటే కులవివక్ష అంటరానితనం కావాలా చూపిస్తాం రా అంటున్నాం. హైదరాబాద్ లాంటి మెట్రోపాలిటన్ సిటీలో కూడా ఒక ఇల్లు కావాలని ఒక దళితుడు పోతే మీరు శాకాహారులా మాంసాహారులా అని అడుగుతున్నారు. సిరిసిల్లలో కూడా కులవివక్ష ఉందని చెప్పి నేను చెప్పదలిచాను. సిరిసిల్లలో ఒక ప్రాంతంలో దళితుని వెళ్ళి నువ్వు ఇల్లు కిరాయి కావాలని చెప్పేసి అంటే బ్రాహ్మణులు కానీ ఇతర అగ్రకులాలు కానీ ఏమడుగుతున్నారు వాళ్ళు? మీరు ఎస్సీలా అయితే మీకు ఇయ్యం కిరాయికి అని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ లేదా కులవివక్ష? అన్ని పట్టణాల్లో కూడా కులవివక్ష కొనసాగుతుంది. కొన్ని ఇళ్లకు బోర్డులు పెడుతున్నారు, ఏమని? ఎస్సీలకి, ఎస్టీలకి, మైనార్టీలకి, క్రిస్టియన్లకి మేము అసలే ఇల్లు కిరాయికి ఏమని చెప్పేసి పెడుతున్నారు. కులవివక్ష ఎక్కడ లేదండి, చాలా పెద్ద మొత్తంలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే దాని మీద పోట్లాడి ఎస్సీ ఎస్టీ కమిషన్ సాధించడం జరిగింది. ఈరోజు ఎస్సీ ఎస్టీ కమిషన్ కి చైర్మన్ బక్కి వెంకటయ్య గారు చైర్మన్ గా ఉన్నారంటే కారణం ఆ రోజు కేసీఆర్ నియమించిందో ఈ రోజు రేవంత్ రెడ్డి కొనసాగించింది కాదు కారణం. ఎవరయ్యా కారణం అంటే ఎస్సీ ఎస్టీ కమిషన్ ఏర్పాటుకు కారణం ఈ కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం. ఆ రోజు రాష్ట్ర ఉపాధ్యక్షులు ఉన్నటువంటి బివి రాఘవులు గారు, ఆ రోజు రాష్ట్ర కార్యదర్శి ఉన్నటువంటి జాన్ వెస్లీ గారు ఈ రోజు ప్రస్తుతం సిపిఎం రాష్ట్ర కార్యదర్శి ఉన్నారు. ఇట్లాంటి మహనీయులు అనేక మంది ఆమరణ నిరాహార దీక్ష చేస్తే ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం తలొగ్గి ఈరోజు ఆ కమిషన్ సాధించడం అనేటువంటి జరిగింది మిత్రులారా. అందుకని ఇట్లాంటి అనేకం మీరు చూడండి, దళితులు చనిపోతే బొంద పెట్టుకునేటువంటి బొందలగడ్డ స్థలం లేదు. చాలా మంది అనుకుంటారు దళితులకు ఏంటని చెప్పేసి అని అనుకుంటారు. దళితులు చనిపోతే ఈరోజు రేవంత్ రెడ్డి వైకుంఠ ధామాలు కడుతున్నాడంటే కారణం ఎవరు అనుకుంటున్నారు? ఇక్కడ మనం వేసుకున్న నీలి జెండా కారణం, ఇక్కడ మనం కూర్చున్న కేవీపీఎస్ కారణం అనేటువంటిది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకని ఆ రోజు దళితులు చనిపోతే చెరువు ఎండితే చెర్ల పెడుతున్నారు, చెరువు నిండితే కట్టకు పెడుతున్నారు. సెంటు గుంట భూమి లేని దళితులు అనేక మంది ఉన్నారు. కాబట్టి 2 ఎకరాల భూమి ఇవ్వాలనే జీవో నెంబర్ 1235 గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఏ తహసీల్దార్ ఆఫీస్ పోయి అయినా అడగండి, ఈ జీవో ఎందుకు వచ్చింది? నేను కేవీపీఎస్ వరంగల్ జిల్లా కార్యదర్శి ఉన్నప్పుడు నన్ను పాడ మీద ఎత్తుకుని వెళ్ళి కలెక్టరేట్ దగ్గర తీసుకెళ్లి పక్కకు పెట్టి పాడకు నిప్పు పెట్టి, మేము కాలేయటానికి స్థలం ఎక్కడో చూపెట్టండి, మేము ఎక్కడ బొంద పెట్టుకోవాలో శవాన్ని చూపెట్టండి అని చెప్పి పెద్ద పోరాటం చేసినాం. ఆ పోరాటాల ఫలితంగా ఈ జీవో వచ్చింది. అంతేకాదు, ఈరోజు ఉచిత కరెంటు 200 యూనిట్లు గృహ జ్యోతి అంటున్నాడు రేవంత్ రెడ్డి గారు. ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటున్నారు మీరు? ఇది మన పోరాట ఫలితంగా జీవో నెంబర్ 341. ఆ జీవో ఉద్దేశం ఏంటంటే ఎస్సీ ఎస్టీలకి 101 యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ఇవ్వాలనేటువంటి ఆ జీవో. మీరందరూ ఎస్సీ సర్టిఫికేట్ పెట్టి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర అప్లై చేస్తే 101 యూనిట్లు మొన్నటి దాకా ఉచితంగా వచ్చేది. ఆ చైతన్యం లేక చాలా మంది పెట్టుకోలేకపోయినాం, కానీ ఆ జీవో సాధించింది కేవీపీఎస్. ఈ రోజు కుల దురహంకార హత్యలు కొనసాగుతున్నాయి, గుర్తుపెట్టుకోండి. ఈ కుల దురహంకార హత్యలు అంతా ఇంత కాదు, ఈ ప్రాంతంలో కూడా కొనసాగుతున్నాయి. ప్రత్యేకించి నిజామాబాద్, ఉత్తర తెలంగాణలో దళితుల మీద కుల దురహంకార హత్యలు కొనసాగుతున్నాయి. ఇక్కడ పెద్దపల్లి జిల్లా మంథనిలో మంథని మధుకర్ని హత్య చేశారు, మిర్యాలగూడలో ప్రణయ్ని హత్య చేశారు, భువనగిరిలో అంబోజి నరేష్ని హత్య చేశారు. ఎందుకు జరుగుతుంది ఇదంతా? నువ్వు తక్కువ కులవోడివి, మా ఎక్కువ కుల పొల్లం, మా జోలికి మీరు వస్తారా, మా బిడ్డను మీరు పెళ్లి చేసుకుంటారా అనేటువంటి పద్ధతులలో ఆ కుల దురహంకార హత్యలు జరిగినాయి. వీటన్నిటికీ విరుగుడేమిటి? ఒక చట్టం కావాలని పోరాడుతున్నాం మనం. మీరు గుర్తుపెట్టుకోండి, ఒక దళిత యువకుడి యొక్క బిడ్డను గనక ఎవరైనా చేసుకుంటే గుర్తుపెట్టుకోండి, మీరు కళ్యాణ లక్ష్మి 1,01,016 ఇస్తున్నారు కావచ్చు, కానీ ఒక దళిత కుటుంబం నుంచి అమ్మాయిని పెళ్లి చేసుకుంటే 2,50,000 రూపాయలు జీవో నెంబర్ 12 ద్వారా సాధించింది కేవీపీఎస్. ఇది గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను. అందుకనే మిత్రులారా, ఇట్లాంటి అనేక విజయాలు సాధించిన కేవీపీఎస్ లో మీరందరూ భాగస్వాములు అవుతున్నందుకు రాబోయే రోజులలో రాజన్న సిరిసిల్ల జిల్లాలో కూడా కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘాన్ని అత్యంత ముందుకు తీసుకెళ్లాలి. ఇది కుల నిర్మూలన సంఘం. మీరందరూ కూడా భవిష్యత్తులో ఈ సంఘాన్ని ఈ జిల్లాలో బలోపేతం చేయాలి. రాజకీయాలకు అతీతంగా కేవీపీఎస్ లో మీరందరూ భాగస్వాములు కావాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.